ఇవాళ విరజాజి చెట్టు చరిత్ర చెప్తా మీకు. ఎందుకంటే ఇది ఇల్లు కట్టిన తర్వాత ఒక 3, 4 ఇయర్స్ తర్వాత అనుకుంటా అండి. ఇంటి ముందుకు మొక్కలొచ్చాయి. చాలా తక్కువ అప్పుడు సైకిల్ మీద వచ్చాయన్నమాట. అప్పుడు సహజంగా ఇక్కడ హైదరాబాదులో కాడలు పొడవుగా ఉన్న విరజాజి మొక్కలు చాలా అరుదుగా ఉంటాయన్నమాట. అడిగి మరీ నేను నర్సరీ నుంచి తీసుకొచ్చి ఇంటి ముందు అమ్ముతూ ఉంటారనమాట. మా ఇంటి చుట్టూ ఉన్న చెట్లను చూస్తే ఎవ్వరు ఎళ్ళినా గూడా అంటే అమ్ముకునే వాళ్ళు ఎవ్వరెళ్ళినా గూడా ఖచ్చితంగా ఆగి మరి మొక్కల ఎట్లాగైనా ఈమె తీసుకుంటదని చెప్పి కేకలేస్తూ ఉంటారనమాట. ఆ క్రమంలో తీసుకున్న మొక్కే అనమాట. అయినా ఆ రోజు నేను అడిగాను, ఈ కాడ పొడవుగా ఉంటుందా అని. మా ప్రాంతంలో అంటే మేము అటువైపు మాకు మొగ్గలు చాలా పొడవుగా ఉంటాయండి. తర్వాత ఇక్కడ ఈ హైదరాబాద్ ప్రాంతంలో మాత్రం మామూలుగా అమ్మే వాళ్ళ దగ్గర బయట కొనుక్కొని పెట్టుకుంటుంటారు కదా! వాళ్ళ దగ్గర మాత్రం చాలా చిన్నగా ఉంటాయి. అందువల్ల నేను అడిగి మరీ కొనుక్కున్నాను. తీరా మొగ్గలొచ్చి చూస్తే ఇదిగో ఇట్లా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇవి చేతికి రావు, దొరకవు. అంటే అది పూర్తిగా ఇట్లా ఓపెన్ అయిందంటే చాలా కష్టం. 4, 5 మొగ్గలు ఒకసారి మల్లె మొగ్గలైతే మనం ఇట్లా తెంపేసుకుంటాం గదా! ఇవైతే మాత్రం అసలు దొరకవనమాట. చెట్టు నిండా మొగ్గలున్నాయి. చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో. సరే ఏదో ఒక విధంగా పాపం ఇది బాధపడుతది గదా! దాదాపు ఈ 20 సంవత్సరాలో లేకపోతే 15 ఎంతో నాకు సరిగ్గా డేట్ ఇయర్ సరిగ్గా గుర్తులేదండి. ఇలా ఎలాగైనా సరే ఇవాళ మొగ్గలు కొయ్యాల్సిందే. 4 గంటల లోపల కొయ్యకపోతే మాత్రం చాలా కష్టం. అందుకని చెప్పేసి మొగ్గలు కోసే ప్రయత్నంలో ఉన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి. హలో అండి. నేను మీ Sarala SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ విరజాజి పువ్వులు ఈసారి ఎట్లయినా సరే మాల కట్టే ప్రయత్నం నేను చేస్తున్నా. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా ఈ పువ్వులు పూస్తూ ఉన్నా కూడా నేను వీటిని తెంపి పెట్టుకున్న పాపాన పోలేదండి. ఎందుకంటే ఇక్కడ మీకు కనిపించేది నీళ్ళు అనమాట, వర్షం నీళ్ళు. కింద మీకు స్టార్టింగ్లో చూపించింది నేల అనమాట. కింద టెర్రస్ కింద పైకి మాత్రం మొక్క వచ్చింది, కానీ మొక్క కాదండి అది చెట్టు. చూడండి చక్కగా ఇట్లా విచ్చి ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, అంటే 42 సెకండ్స్ అట్లా వీడియో తీశాను అంతే.
గబగబా ఇగోండి తెంపుకున్నాను. మొత్తానికి ఈవినింగ్ 4 లోపల కట్టుకుంటేనే, తెంపుకుని కట్టుకోగలిగితేనే కట్టుకోవచ్చండి. ఎందుకంటే ఇవి చేతికి తెంపడానికి అందవు, కడదామంటే దారానికి కాడలు చిక్కవన్నమాట. ఓపెన్ అంటే విచ్చుకున్నాయంటే మాత్రం పువ్వులు కట్టడం చాలా కష్టం. మల్లె మొగ్గలకి దానికి అంత తేడా అనమాట. మొత్తానికి కింద మీద పడి అవి ఓపెన్ అయ్యేసరికి అంటే విచ్చుకునేసరికి నేను మల్లె మొగ్గకు అదిగోండి విరజాజికి తేడా చూపిస్తున్నాను మీకు. పక్కనే ఒక 2-3 మొగ్గలు కనిపించాయి, గబుక్కున తెంపుకొని వచ్చేసాను అనమాట.
ఇదండి మల్లె మొగ్గ, విరజాజి మొగ్గ తేడా చూశారు కదా. మొత్తానికి మాల అయితే కట్టేశాను. ఈ పూలు తీసుకుని నేను కిందికి వస్తూ ఉంటేనే నాకు ఒక ఫోన్ కాల్ వచ్చిందండి. ఫోన్ రింగ్ అవుతుంది చూడు అంటే సరే అని చెప్పేసి చూస్తే కొరియర్ బాయ్ వచ్చాడనమాట. మొత్తానికి ఏంటి ఎందుకో నేను సామాన్యంగా ఫోన్ ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాను, నా పనిలో నేను బిజీగా ఉంటుంటాను అనమాట. తీరా చూస్తే కొరియర్ బాయ్ నుంచి కాల్ వచ్చింది. చందన స్నాప్స్ నుంచి నాకు సాప్లింగ్స్ వచ్చాయన్నమాట. ఎందుకంటే ఈ పార్సల్ నాకు రాక ముందు మధ్యాహ్నమే నాకు, అంటే ఇది ఆగస్టు 6th అండి జరిగింది. ఆ కాల్ నాకు నేను మా చెల్లి నుంచి వచ్చింది. 2 అడ్రస్లకు సంబంధించింది. నాది ఇట్లా ఆంధ్రాకి తెలంగాణకి 2 పార్సల్స్ ఇటే వచ్చాయి అక్కయ్య అని చెప్పింది అనమాట. ఈరోజు
సందిగ్ధం. 2 పార్సల్స్ రావడం ఏంటి ఒకరోజు మా చెల్లి ఫోన్ చేయడమేమో 2 పార్సల్స్ అటే వచ్చాయని, తీరా నాకు చూస్తే ఇటు వచ్చింది పార్సల్. మొత్తానికి కన్ఫ్యూజ్ చేసాం చందన, ఏమీ అనుకోవద్దు. 4 కాదు 6 సాప్లింగ్స్ అనుకుంటా. చాలా హెల్తీగా ఉన్నాయండి. ఎందుకంటే 4 డేస్ ప్యాక్ చేసినా కూడా 6 సాప్లింగ్స్ వచ్చాయన్నమాట. ఇదిగోండి, అసలు ఎందుకో డైలమాలో ఉన్న వాటిని చూస్తూ ఉన్నాను, కానీ అది ఎలా కుదిరిందబ్బా. అక్కడికేమో మా చెల్లికి ఫోన్ చేసి తను ఫోన్ చేసి నాకు 2 పార్సల్స్ ఇటే వచ్చాయనింది. తీరా చూస్తే నాకు ఇటు ఒక పార్సల్ వచ్చింది. ఎవరు పంపించారు? పిల్లలు ఏదైనా బుక్ చేసుకుంటే నా పేరు ఖచ్చితంగా, అంటే నా నంబర్ ఖచ్చితంగా ఇస్తారు. అలాంటిది ఎవరు బుక్ చేసుకున్నారా అన్న డైలమాలో ఉండి కూడా ఆ బౌల్లో వాటర్ పట్టుకొని వచ్చేసి ప్యాకెట్ ఓపెన్ చేసి ఇగోండి 6 సాప్లింగ్స్ వచ్చాయి, 6 కలర్స్ అన్నమాట. మొత్తానికి ఏమైతే నాకైతే పార్సల్ వచ్చేసింది. చందన thank you అమ్మా, చాలా హెల్తీగా ఉన్నాయి. తర్వాత ఈ మధ్యలో వాటిని 24 అవర్స్ అయితే షేడ్లో పెట్టానండి. ఆ తర్వాత నాటుకున్నాను. ఆ తర్వాత ఇదిగో ఇవి చూశారు, తెల్లవి ముద్దగా ఉంటాయి. చాలా పెద్దగా ఉంటాయండి. ఏ కొమ్మని ఎక్కడ పాతిపెట్టానో తెలియక, ఇవి ఏం పూలొస్తున్నాయో తెలియక, ఇప్పుడు అందరూ సాప్లింగ్స్ వేసుకుంటుంటే నా చెట్లకేమో ఫుల్‌గా మొగ్గలొచ్చేసాయి. అందుకని చెప్పేసి వీటిని ప్రూనింగ్ చేసి, కట్ చేసి, అంటే నాకు తెలిసిపోయింది కదా! ఇవి ముద్దగా ఉన్న తెల్ల చేమంతులు అనేవి. వాటిని కట్ చేసేసి, ప్రూన్ చేసి, వాటిని అలోవెరా జెల్‌లో పెట్టేసి చక్కగా వాటినైతే నాటేసుకున్నానండి. ఎందుకంటే అవే ఆకులు, అవే మొగ్గలు వాటిని రెడీగా పెట్టుకున్న బౌల్‌లో వేసేసుకొని ఒక చిన్న అంటే ఇసుక, ఎర్రమట్టి కలిపి పెట్టుకున్న పాటింగ్ మిక్స్‌లో పెట్టేసుకున్నాను. ఒకవైపు బాధగా ఉన్నా తప్పదు మరి ఏం చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు పూలు పూసాయంటే ఇగో చూడండి. నీట్‌గా ప్రూన్ చేసుకున్నా. ఎందుకంటే చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. అంటే లేతగా అయితే ఏమి లేవు. కానీ బలమంతా వీటికే పోతే మనకి సీజన్ సాప్లింగ్స్ నాటుకునే టైంలో మనం వాటిని మొగ్గలకు వదిలేస్తే వాటి బలమంతా పోతుందని చెప్పేసి మనసు చంపుకొని మరి కట్ చేసి ఇగోండి ప్రూన్ చేసి అదే వేస్ట్‌ని హోల్స్‌గా అడ్డుగా పెట్టేసుకొని అలోవెరా జెల్లో వాటిని కాడలు ముంచేసి చక్కగా ప్రూన్ చేసేసి అదే బౌల్లో పెట్టేసుకున్నా. ఇదిగోనండి చూడండి మొత్తానికి చందన పంపించిన 6 సాప్లింగ్స్ చక్కగా నాటేసుకున్నాను. తర్వాత అంటే ఒక 2 మినిట్స్ అవి వచ్చిన వీడియోని పెట్టాను. మరి ఎందుకో మరి అడ్రస్ చూపించినందువల్లనో ఏమో అది డిలీట్ చేసేసారు యూట్యూబ్ వాళ్ళు. ఎందుకో మరి నాకు తెలీదు. నేనైతే ఇప్పుడు అప్డేట్స్ అవి ఇవి ఏమి టర్మ్స్, పాలసీస్ ఇవేం చూసుకోవట్లేదండి. చక్కగా నాటుకున్నాయి. కానీ ఇది 1 వీక్ గ్యాప్‌లో ఇంత జరిగిందనమాట. ఒక వీడియో డిలీట్ అవ్వడం జరిగింది. సరే మరి మొత్తానికి నా మొక్కలైతే ఫ్రెష్‌గా, హెల్తీగా బాగున్నాయి. ఏం కలర్స్ వస్తాయో వెయిట్ చేయాలి. ఒక టైం ఇచ్చింది కూడా ఇందుకేనేమో స్నాప్స్ అది చందన స్నాప్స్ నుంచి రావడము, తర్వాత నేను వాటిని నాటుకోవడం, మధ్యలో నేను కొన్ని పనులు చేసుకోవడం, వీటన్నిటికీ టైం ఇందుకే ఇచ్చారేమో అని అనిపించింది. చక్కగా నాటుకున్నాయి. వీటిని షేడ్‌లో పెట్టాను. చక్కగా తర్వాత కొంచెం మళ్ళీ అవి చక్కగా కుదురుకున్నాయి అన్న తర్వాత వాటిని సపరేట్ సపరేట్ చేసి పెట్టేస్తాను. ఫస్ట్ మనకి అవి బ్రతకాలి కదా. అదండి విషయం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నన్ను కమెంట్ చేయండి చేయండి అని బ్రతిమలాడుకున్న వాళ్ళంతా ఇప్పుడు వీడియో చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే వాచ్ టైం కలిసి రావాలి, లేకపోతే కామెంట్స్ పెడితేనే నాకు ఇన్ని కామెంట్స్ పెడితేనే నాకు హైక్ అవుతుంది అని చెప్పారు కదా. వీళ్ళందరూ చూస్తూనే ఉంటారు. ఉంటానండి, బాయ్.